Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. Monalisa ఇప్పుడు ఎక్కడ చూసినా సరే సోషల్ మీడియాలో షేక్ చేస్తున్న పేరు. మనకి సాధారణంగా న్యాచురల్ స్టార్ అంటే గుర్తొచ్చేది నాని. అలాగే ఇప్పుడు న్యాచురల్ బ్యూటీ ఎవరంటే మోనాలిసా అయితే గుర్తొస్తుంది. అంటే అంతలా అయితే వైరల్ అయిందనమాట. అసలు ఎందుకు ఇంతలా వైరల్ అయింది, అసలు మనం ఆ టాపిక్లోకి అయితే వెళ్ళి దానికి అసలు అక్కడ జరిగింది ఏందని చెప్పి చూస్తే, ఉత్తరప్రదేశ్లో మన ప్రయాగ్రాజ్ ఎక్కడ ఏదైతే ప్లేస్ ఉందో అక్కడైతే మహాకుంభమేళ అయితే జరిగింది. సో అక్కడికి వేలాది మంది అఘోరాలు, అలాగే ఋషులు, మునులు, మహర్షులు, అలాగే వేలాది మంది జనాభా ప్రజలు ఎవరైతే ఉంటారో అందరూ అక్కడ చూడడానికి అయితే ఎగబడ్డారు. కానీ అంతమందిలో మన మోనాలిసా ఒక స్టార్ అయితే రాత్రికి రాత్రి స్టార్ అయితే అయిపోయింది. అసలు దీనికి కారణం ఎవరు? అక్కడ ఉన్న జనాభాలో ఒక్క యువకుడైతే తన చర్మ సౌందర్యం, తన కళ్ళు, తన స్మైల్ ఏదైతే ఉందో అది నచ్చి ఒక వీడియో తీసైతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. అసలు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన విత్ ఇన్ 24 అవర్స్ అంటే రాత్రికి రాత్రే మన మోనాలిసా ఒక పెద్ద స్టార్ అయితే అయిపోయింది. అసలు మన మోనాలిసా ఇంత వైరల్ అవ్వడానికి కారణం ఏంటంటే తన కళ్ళు. ప్రధానంగా అయితే తన కళ్ళు, చేప కళ్ళులాగా ఉండే తన కళ్ళని చూడ్డానికి జనాభా అయితే ఎగబడ్డారు. మన జనాభా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఇన్స్టాగ్రామ్ వేదికగా ఏదైతే చూశారో వీడియోని చూసి మహాకుంభమేళాలో ఎక్కడ ఎక్కడ మన మోనాలిసా అని చెప్పి చూడడం, ఎతకడం అయితే జరిగింది. సో ఇది మన మోనాలిసాకి కొంచెం ఇబ్బందికరంగా అయితే ఉండింది. ఎందుకంటే తను ఒక సాధారణ అమ్మాయి, ఇండోర్ నుంచి వచ్చి ఇక్కడ పూసలు అవి ఇవి అమ్ముకుంటూ ఉంటే, అంటే ఇంత ఫాలోయింగ్ వెంటనే ఓవర్ నైట్లో వస్తే ఎలా ఉంటుంది, కొంచెం అనీజీగా అయితే ఉంటుంది. ఇది ఒకందుకు పాజిటివ్ అవ్వచ్చు, ఒకందుకు నెగిటివ్ అవ్వచ్చు. అలా అయితే నాకైతే అనిపించింది. సో ఇంకా తను ఫ్యూచర్ గురించి మాట్లాడుకుంటే ఫ్యూచర్లో అయితే తనైతే మూవీస్లోకి రాబోతుంది అనేది ఒక టాక్. చూద్దాం, ఖచ్చితంగా అయితే 2026లో మన మోనాలిసా సినిమాల్లో నటించవచ్చని అయితే మనకైతే అనిపిస్తుంది. చూద్దాం నటిస్తుందో లేదో. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మోనాలిసాలో నచ్చిందేంటి అంటే తన కళ్ళు నచ్చాయా, అలాగే తన స్మైల్ నచ్చిందా, అలాగే తన చర్మ సౌందర్యం నచ్చిందా? ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.